యత్నదోష సిద్ధాంతాన్ని, ట్రయల్ అండ్ ఎర్రర్ థియరీని డెవలప్ చేసిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త థార్న్డైక్, ఈఎల్ థార్న్డైక్. ఆయన పిల్లిపైన ప్రయోగం చేశారు. ఈ ప్రయోగ ఫలితాల ఆధారంగా మూడు అభ్యసన సూత్రాలను, లాస్ ఆఫ్ లెర్నింగ్ను డెవలప్ చేశారు. ఒకటి లా ఆఫ్ రెడీనెస్, సంసిద్ధతా నియమం. రెండవది లా ఆఫ్ ఎక్సర్సైజ్, అభ్యాస నియమం. మూడవది లా ఆఫ్ ఎఫెక్ట్, ఫలిత నియమం. సో లా ఆఫ్ రెడీనెస్ అనేది క్లాస్ రూమ్ అప్లికేషన్లో పిల్లల్ని మానసికంగా సంసిద్ధం చేస్తాం. పిల్లల్ని ప్రశ్నలు అడగడం ద్వారా కావచ్చు, టీఎల్ఎం ద్వారా కావచ్చు, డిఫరెంట్ యాక్టివిటీస్ ద్వారా పిల్లల్ని పాఠ్యాంశాన్ని వినడానికి, నేర్చుకోవడానికి సంసిద్ధం చేస్తాం. రెండవది ఏంటి అంటే మనం లా ఆఫ్ ఎక్సర్సైజ్ అంటే హోంవర్క్ ఇస్తాం, గణితంలో ప్రాక్టీస్ చేయిస్తుంటాం. సో ఈ విధంగా మామూలుగా practice make a man perfect. ఇక మూడోది ఫలిత నియమం, అప్లికేషన్. ఫలితం అనేది సంతృప్తిగా దాయకంగా ఉండాలి, విజయాన్ని సాధించే విధంగా ఉండాలి.